సినీ నటుడు అల్లు అర్జున్ రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి క్షమాపణ చెప్పాలని సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి డిమాండ్ చేశారు. సంధ్యా థియేటర్ ఘటనపై అసెంబ్లీ వేదికగా సీఎం వివరణ ఇస్తే ఇమేజ్ దెబ్బతీసేలా మాట్లాడారంటూ అల్లు అర్జున్ వ్యాఖ్యలు చేయడం సరికాదంటూ హితవు పలికారు. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ సహా పలువురు కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు అల్లు అర్జున్ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు.
సంధ్యా థియేటర్ ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ వేదికగా చేసిన వ్యాఖ్యలపై అల్లు అర్జున్ వివరణ ఇవ్వడం దుమారం రేపుతోంది. మంత్రులు, కాంగ్రెస్ ప్రజా ప్రతినిధులు అల్లు అర్జున్ లక్ష్యంగా తీవ్ర విమర్శలు గుప్పించారు. అల్లు అర్జున్ సంధ్యా థియేటర్కు వెళ్లడం వల్లే తొక్కిసలాట జరిగిందని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఆరోపించారు. ఆసుపత్రిలో బాలుడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడని, బాలుణ్ణి ఏ ఒక్క హీరో పరామర్శించలేదంటూ పీసీసీ చీఫ్ తప్పుబట్టారు. కళాకారులను ప్రోత్సహించిన చరిత్ర కాంగ్రెస్ దని, చిరంజీవికి కేంద్ర మంత్రి పదవిచ్చామంటూ మహేష్ కుమార్ గౌడ్ గుర్తు చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సినీ నటుడు అల్లు అర్జున్ వెంటనే క్షమాపణ చెప్పాలని సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి డిమాండ్ చేశారు. తన ఇమేజ్ దెబ్బతీశారంటూ సీఎం వ్యాఖ్యలపై ఎదురుదాడిగా అల్లు అర్జున్ మాట్లాడటం సరికాదంటూ హితవు పలికారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతోన్న బాలుడు శ్రీతేజ్ను పరామర్శించేందుకు లీగల్ టీం ఒప్పుకోలేదనడం హాస్యాస్పదమన్నారు.
అసెంబ్లీలో మాట్లాడిన దాని మీద మాట్లాడిందంటే ప్రభుత్వం అంటే ముఖ్యమంత్రి అంటే గౌరవం ఉండాలి. అక్కడ సినిమా ప్రొడ్యూసర్లకు కానీ వారికి చెప్తున్నా, మీరు డబ్బులు ఇచ్చే అవసరం లేదు, కానీ మీరు మానవత్వం ప్రదర్శించాలి, ఆ కుటుంబాన్ని పరామర్శించాలి. ముప్పై ఏళ్ళకి మీరు ప్రజా జీవితంలో మూడు వేల కోట్లకు సంవత్సరానికి కూడా ఇస్తున్నాం. మాకు సినిమాలు యాక్ట్ చేసి డబ్బు సంపాదించుకుంటే పర్వాలేదు చేసుకోను, ఏదో ఎంటర్టైన్మెంట్ చేస్తున్నావు. కానీ పోలీసులు దుర్భాషలాడి డీసీపీ గారు పోయి బదిలాడి సినిమా రిలీజ్ కాకుండా వెళ్ళిపోయాలంటే కూడా పోరు. దాన్ని ఇవాళ మేము ఇమేజ్ ఖరాబ్ చేసినట్టు, ముఖ్యమంత్రి గారు అవమానపరిచినట్టు, ముఖ్యమంత్రి గారు సభానాయకుడిగా ప్రకటన పోలీస్ ఆఫీసర్ సీసీటీవీ ఇచ్చే వెంటనే అల్లు అర్జున్ గారికి క్షమాపణ చెప్పాలి, ముఖ్యమంత్రి గారికి క్షమాపణ, ప్రభుత్వానికి క్షమాపణ చెప్పాలి. ఈ ప్రభుత్వం ఎప్పుడు కక్ష కట్టదు. సినిమా ఇండస్ట్రీని ప్రోత్సహించాలని నేను సినిమా ఆటోగ్రఫీ మినిస్టర్ గా బెనిఫిట్ షోతో పాటు సినిమా రేట్లు, బడ్జెట్ సినిమా అంటే రేట్లు పెంచినాం. అన్ని విధాలా అన్ని వర్గాల వారికి కేసీఆర్ లా కాదు, ఎవరు వచ్చినా ఎమ్మెల్యే సంతకాలు పెడుతున్నారు మినిస్టర్లు. అలాంటి ముఖ్యమంత్రి గారు ఇచ్చిన స్టేట్ మీద నిన్న పేపర్ స్క్రిప్ట్ రాసుకొని ఆ విధంగా ముఖ్యమంత్రి మాట్లాడిన దాని మీద ఎదురు మాట్లాడడం తప్పు కాదు. ఉల్టా క్షమాపణ చెప్పి ఇక ముందు ఇలాంటి జరగవు, ఓపెన్ బ్యాగ్ వల్ల పోము, మేము మేము బెనిఫిట్ షోలు మాకొద్దు, మేము ప్రజలలో సింపుల్ గా ఉంటాం. గతంలో ఏమైనా కరువు కాటకాలు వచ్చి వర్షాలు వస్తే ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు, కృష్ణ జోలు బట్టి యాభై అడిగేది, వాళ్ళ సంపాదనలో పది శాతం ఇచ్చేవాళ్ళు. బౌన్సర్లను పెట్టుకోలేమో వేల మందిలో పోలీసులు వస్తానే పోతాం. మరి ఈయన బౌన్సర్లు పెట్టి హాస్పిటల్ పోయి చూసొచ్చి భర్తకు వేయని చెప్పి ఆ అబ్బాయిని చూసొచ్చి ఆర్థిక వేసి ఆయన పదిహేను నుంచి అప్పు చేసి లివర్ రానిపోయింది. నాకు నిన్న పోయి రెండు మూడు గంటలు ఆడ కూర్చున్నా.
సినీ ప్రముఖులు వ్యాపారం చేసుకుంటే తప్పులేదని, అదే సమయంలో మానవత్వంతో వ్యవహరించాలని కాంగ్రెస్ నేతలు అభిప్రాయపడ్డారు. అసెంబ్లీ వేదికగా సీఎం రేవంత్ సూచనలు చేస్తే అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టవలసిన అవసరం ఏమొచ్చిందని భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ప్రశ్నించారు. అల్లు అర్జున్ ప్రజలకు ఏం సందేశం చెప్పాలనుకుంటున్నారో కనీసం అవగాహన లేకుండా మాట్లాడారన్నారు. అల్లు అర్జున్ ప్రెస్ మీట్ లో చేసిన వ్యాఖ్యలపై ఆత్మ విమర్శ చేసుకోవాలని, ఆ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ సూచించారు. అల్లు అర్జున్ వ్యవహార శైలి దారుణంగా ఉందని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. ఆయనలో కనీసం పశ్చాత్తాపం కనిపించట్లేదని, సీఎం మాటలు తప్పుపట్టేలా ఉన్న అల్లు అర్జున్ తీరు సరికాదంటూ మండిపడ్డారు.
మీరు ఏం సందేశం పంపిద్దాం అనుకుంటుర్రో ప్రజలకు మీకే క్లారిటీ లేకుండా నిన్న మీరు ప్రెస్ మీట్ పెట్టిర్రు. డెఫినెట్ గా ఇది వేరే హీరోలు కానీ, వేరే పొలిటీషియన్స్ కానీ, వేరే ఎవరైనా ఈ రాష్ట్రంలో ఇది ఒక ఎగ్జాంపుల్. మనం ఎక్కడికన్నా పోయినప్పుడు ఒక బాధ్యతగా ఉండాలి, మన వల్ల ప్రజలకు నష్టం జరగొద్దు అన్న ఒక సందేశాన్ని ముఖ్యమంత్రి గారు పంపించినప్పుడు మీరు నన్ను హ్యూమిలియేట్ చేసిండు, నన్ను హ్యూమిలియేట్ చేయడం జరుగుతుంది, నన్ను ఎందుకు టార్గెట్ చేస్తున్నారో నాకు తెలియదు అని మీరు ప్రెస్ మీట్ పెట్టడం మాత్రం చాలా విడ్డూరంగా ఉంది.
నిన్న ముఖ్యమంత్రి గారు ఏదైతే ఈ ప్రజాప్రభుత్వము ప్రజలకు అండదండగా ఉంటుంది, ఎవరు తప్పు చేసినా కూడా ఊరుకోము, శిక్షిస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు వారి స్థాయిలో తెలంగాణ ప్రజానికానికి ఒక ధైర్యం, ఒక భరోసా కల్పిస్తుంటే దాని తర్వాత మీరు ఈ రకంగా ప్రెస్ మీట్ పెట్టడం అనేది ఇది సరికాదు. ఇప్పటికన్నా మీరు మాట్లాడిన మాటలపైన మీరు ఆత్మవిమర్శ చేసుకొని మీరు మాట్లాడిన మాటల్ని వెనుకకి తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా.
జరిగిన దానికి చింతిస్తున్నామని పొరపాటు చెప్పని చెప్పాల్సింది పోయి ఈ విధంగా అసలు పశ్చాత్తాపం కూడా కనిపించకుండా వారు మాట్లాడడం అనేది మాకు చాలా బాధ అనిపిస్తూ ఉంది. అంటే వారి మాటలు చూస్తే మా ముఖ్యమంత్రి గారే తప్పుడు సమాచారం ఇచ్చినట్టుగా ప్రజలు భావించేలా మాట్లాడుతున్నారు. మా ముఖ్యమంత్రి గారే ఏదో ప్రజలకు తప్పుడు సమాచారం ఇచ్చినటువంటి భావన కల్పించే విధంగా వారి భావాలతో మాట్లాడడం అనేది మేము తప్పు పడతా ఉన్నాం.
సంధ్యా థియేటర్ ఘటనలో గాయపడి ప్రాణాపాయ స్థితిలో ఉన్న బాలుడు శ్రీతేజ్ను రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ పరామర్శించారు. బాలుడి ఆరోగ్య పరిస్థితిని వైద్యులను అడిగి తెలుసుకున్నారు. సినీ పరిశ్రమ వాళ్లు సైతం బాలుడిని పరామర్శించాల్సిన అవసరం ఉందని అనిల్ కుమార్ అన్నారు.